అధికారంలో ఉన్న పార్టీకి సాధారణంగానే అతి విశ్వాసం కాస్త ఎక్కువగానే ఉంటుంది. గతంలో వైసీపీ, ఇప్పుడు టీడీపీ అదే అతి విశ్వాసంతో ఉన్నాయి. ముప్పై ఏళ్ళు అధికారం తమదే అని వైసీపీ గతంలో చెప్పుకుంది. ఇప్పుడు టీడీపీ కూడా అదే ధోరణితో కొనసాగుతూ గుడ్డిగా ముందుకు వెళ్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను చూసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోనూ ఆ తర్వాత తమదే విజయమని గట్టిగా నమ్ముతున్నారు. తాము చేస్తున్న సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి తమను మరోసారి అధికార పీఠం ఎక్కిస్తాయనే గుడ్డి నమ్మకంతో ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే పరిస్థితులు అలా లేవు. ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. చంద్రబాబు కష్టపడుతున్నా అని చెప్పుకుంటున్నా, పవన్ కళ్యాణ్ తాను నీతి నిజాయితీగా ఉన్నానని చెబుతున్నప్పటికీ అందులో వాస్తవం ఏ మేరకు అనే చర్చలు మొదలయ్యాయి. అదే సమయంలో లోకల్ పాలిటిక్స్ కూటమిని ఇబ్బందులు పెడుతున్నాయి. ఎమ్మెల్యేలు చేస్తున్న పనికి ఏ చర్యలు తీసుకున్నప్పటికీ రానున్న ఎన్నికల్లో గెలుపు కష్టమేననే రాజకీయ విశ్లేషకులు సైతం అంగీకరిస్తున్నారు. ఎమ్మెల్యేలను మార్చినా వారి ప్రభావం ఖచ్చితంగా నియోజకవర్గంలో పడుతుందని గత ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఉదాహరణగా నిలుస్తుంది. గత ఎన్నికల్లో నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి గెలిచిన తర్వాత ఎక్కువ మంది నియోజకవర్గ ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గానికి తాము సామంతరాజులుగా మారిపోయారు. అక్కడ చంద్రబాబు, లోకేష్ ఆదేశాలు చెల్లుబాటు కావడం లేదు. ప్రతిపక్షం బలహీనంగా ఉండడంతో చంద్రబాబు కూడా గుడ్డి నమ్మకంతో ముందుకు వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా వైసీపీని ఇక అధికారంలోకి రానిచ్చేదే లేదని తనదైన రీతిలో బీరాలు పలుకుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు పవన్ మాటలను జనం నమ్మారు. ఇక పవన్ కళ్యాణ్ మాటలను జనం విశ్వసించే పరిస్థితిలో లేరన్నది వాస్తవం. ఎంత చెప్పినా, ఎన్ని శపథాలు చేసినా రాజకీయాలనేవి అందలం ఎక్కించినంత సులువుగానే కిందకి పడాయిస్తాయన్న విషయాన్ని మర్చి కూటమి నేతలు వ్యవహరిస్తున్నారన్న కామెంట్స్ బలంగా వినపడుతున్నాయి. ఎంత బాగా పరిపాలన చేశామని చెప్పుకున్నా, ఎన్ని సంక్షేమ పథకాలను అమలు చేశామని గొప్పలకు పోయినా ప్రజలకి వాస్తవాలు తెలుసు. ముఖ్యంగా తమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఐదేళ్ల పాటు వ్యవహరించిన తీరును బేరీజు వేసుకొని జనం ఓట్లేస్తారు. పథకాలు ఎవరు వచ్చినా ఇస్తారు, అభివృద్ధి అనేది ఎవరు వచ్చినా జరుగుతుందన్న నమ్మకం జనాల్లో ఉంటుంది. అదే సమయంలో నియోజకవర్గంలో ఎమ్మెల్యేలను చూసి మాత్రమే ఒక నిర్ణయానికి వచ్చేస్తారని గత ఎన్నికల్లో నిరూపితమైంది. అందుకే గుడ్డిగా నమ్మకుండా మరో నాలుగేళ్ల సమయంలో ఏదైనా పెనుమార్పులు తీసుకురాగలిగితే తప్ప కూటమి ఓటమి నుంచి బయటపడే అవకాశాలు లేవన్నది విశ్లేషకులు బలంగా చెబుతున్నారు. గత ఎన్నికల ముందు వైసీపీ నేతల నోటి దురుసుపై విమర్శలు వచ్చాయి. అవి జగన్కి మైనస్ అయ్యాయి. ఇప్పుడు టీడీపీ కూటమి ఎమ్మెల్యేల బాగోతాలపై చర్చలు సాగుతున్నాయి. అది ఖచ్చితంగా వారికి మైనస్ అవుతుంది. కానీ ఇవేమీ ఆలోచించకుండా కూటమి పార్టీల అగ్రనేతలు ఊహల్లో ఉన్నారు. అదే సమయంలో వైసీపీ మాత్రం రియాలిటీకి వచ్చినట్టు కనిపిస్తుంది. గత ఎన్నికల ముందు why not one seventy five అన్న ఆ పార్టీ వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం పక్కా వ్యూహంతో ముందుకు సాగుతుంది. క్షేత్రస్థాయిలో బలపడే ప్రయత్నాలు చేస్తుంది. అధినేత కూడా పార్టీ బలోపేతానికి తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. కూటమి ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటాలకు సిద్ధమయ్యారు. స్థానికంగా సమస్యలపై కూడా పోరాడుతూ వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం నిజాయితీగా కష్టపడేలా అడుగులు వేస్తున్నారు.